ఏమండోయ్, కర్ణుడి చావుకి సవాలక్ష కారణాలు అంటారు. మీ పిల్లలకి చిన్న వయసులోనే కళ్ళజోడు వచ్చిందంటే ఎవరిది తప్పండి? తల్లిగా మీదే తప్పు. వాళ్ళకి ఏ విటమిన్ లోపం ఉంది అని అర్థం. మీ పిల్లలు ఎప్పుడూ నీరసంగా ఉంటున్నారు, దేని మీద ఉత్సాహం చూపించట్లేదు, చదువు సరిగ్గా చదవట్లేదు, గుర్తుండట్లేదు అంటే ఎవరిదండి తప్పు? తల్లిగా మీదే తప్పు. ఎందుకంటే వాళ్ళకి రక్తహీనత సమస్య ఉన్నట్టు లెక్క. మీ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడి ఎముకలు విరగ్గొట్టుకుంటున్నారు అంటే ఎవరిదండి తప్పు? తల్లిగా మీదే తప్పు. వాళ్ళకి కాల్షియం లోపం ఉన్నట్లు. మీ పిల్లలకి శరీరం మీద ముఖం మీద తెల్ల మచ్చలు నల్ల మచ్చలు వస్తున్నాయి అంటే ఎవరిదండి తప్పు? తల్లిగా మీదే తప్పు. వాళ్ళకి విటమిన్ ఏ విటమిన్ లోపం ఉన్నట్లు. మీ పిల్లలు తరచూ స్కూల్కి డుమ్మా కొడుతున్నారు, తరచూ జలుబు దగ్గుతో బాధపడుతున్నారు అంటే ఎవరిదండి తప్పు? మీదే తప్పు. ఎందుకంటే వాళ్ళకి ఇమ్యూనిటీ లోపం ఉన్నట్లు. మరి ఈ సమస్యలన్నిటికీ ఏకైక పరిష్కారం ఈ స్వీటేనండి. ఏమండోయ్, అమెరికా వాళ్ళు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఈ దుంపలతో రకరకాల వంటలు తయారు చేసుకుని ఫుడ్ ఫెస్టివల్ జరుపుకుంటూ ఉంటారంటండి. దానికి కారణం ఏంటంటే ఇది ఒక సూపర్ ఫుడ్ అనమాట. దీన్ని ఎవరైతే తింటారో వారికి అనేక రకాలైన హెల్త్ బెనిఫిట్స్ వస్తాయన్నమాట. ముఖ్యంగా ముఖం మీద ముడతలు రాకూడదు, శరీరం తొందరగా ముడతలు పడకూడదు, వృద్ధాప్యం దరిచేరకూడదు అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారండి. మరి దీన్ని గనక తిన్నట్లయితే మీ ముఖం మీద ముడతలు రాకుండా ఉంటాయి, శరీరం తొందరగా ముడతలు పడకుండా వృద్ధాప్యం బారిన పడకుండా ఉంటారనమాట. ఇంకా చెప్పాలి అంటే పాలల్లో కంటే, క్యారెట్లో కంటే, యాపిల్లో కంటే ఎక్కువ శాతం కాల్షియం దీంట్లో ఉంటుందండి. అందుకని శరీరం మీద వచ్చే తెల్ల మచ్చలు నల్ల మచ్చలు తొలగిపోతాయి. ఇంకా కళ్ళు కూడా చక్కగా ఆరోగ్యంగా ఉండి కళ్ళజోడు అవసరం లేకుండా ఉంటుందన్నమాట. ఇంకా జుట్టు కూడా చాలా ఒత్తుగా బలంగా పెరిగి చాలా సాఫ్ట్గా సిల్కీగా మారుతుందండి. నిజం చెప్పాలంటే ఇది ఒక ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. ఇంతకీ ఈ స్వీట్ ఎలా తయారు చేయాలో ఫుల్ వీడియో.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈ స్వీట్ చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. పదే పది నిమిషాల్లో అయిపోతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చిలకడ దుంపలండి, అదేనండి కందగడ్డలు, కొంచెం బెల్లం, చిటికెడు ఉప్పు, తర్వాత ఒక స్పూన్ నెయ్యి, కొంచెం నీళ్ళండి. పది నిమిషాల్లో తయారైపోతుంది అనమాట. ఈ చిలకడ దుంపలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎందుకంటే ఇది ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. ఒక సంవత్సరం దాటిన పిల్లలకి ప్రతిరోజు ఒక చిలకడ దుంప కాల్చి కానీ ఉడికించి కానీ పెట్టడం మీరు అలవాటు చేశారంటే సీజనల్ వ్యాధులు రాకుండా ఉంటాయండి. అంటే ఇప్పుడు శీతాకాలం వెళ్ళిపోయి సడన్గా వేసవికాలం వచ్చింది కదండి. ఈ ఎండలకి సడన్గా జలుబు చేయడం, దగ్గు రావడం, జ్వరం రావడం, ఇలా రకరకాల ఇన్ఫెక్షన్స్కి గురవడం అలాంటివి జరుగుతాయి అన్నమాట, పిల్లలకైనా పెద్దలకైనా సరే. కాబట్టి చిలకడ దుంపని తప్పనిసరిగా కాల్చుకుని కానీ ఉడికించుకుని కానీ లేదా పచ్చడి రూపంలో కానీ, కూర రూపంలో కానీ, ఇంకా స్వీట్ ఇష్టమైన వాళ్ళైతే ఈ స్వీట్ రూపంలో కానీ ప్రతిరోజు రోజుకొక చిలకడ దుంపలు తిన్నారంటే సీజనల్ వ్యాధులు రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా ముఖ్యంగా చిన్నపిల్లలకు కూడా కళ్ళజోళ్ళు వచ్చేస్తున్నాయండి. దానికి కారణం ఏంటనుకుంటున్నారు? మీ తల్లులు ఏది మంచి ఆహారం, ఏది చెడు ఆహారం, దేన్ని పెట్టాలి, దేన్ని పెట్టకూడదు అని తెలుసుకోకపోవడం అండి. ముఖ్యంగా మేము స్కూల్ టీచర్స్ కాబట్టి స్కూల్లో మేము చూస్తూ ఉంటామండి. మాకంటే యాభై ఏళ్ళు దాటిన తర్వాత కళ్ళజోళ్ళు వచ్చినాయండి. కానీ చిన్న చిన్న పిల్లలకి కళ్ళజోళ్ళు వస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుందండి. ముఖ్యంగా పాలల్లో కంటే, క్యారెట్లో కంటే, యాపిల్లో కంటే ఎక్కువ కాల్షియం ఈ చిలకడ దుంపల్లో ఉంటుందన్నమాట. వాటిల్లో వన్ పర్సెంటే కాల్షియం ఉంటే వీటిల్లో ఈ దుంపల్లో రెండు వందల ముప్పై శాతం కాల్షియం ఉంటుందంటండి. కాబట్టి చక్కగా ప్రతిరోజు చిలకడ దుంపలు కనుక పిల్లలకు పెట్టారంటే చిన్నపిల్లలకి కళ్ళజోళ్ళు రాకుండా, వారికి ఐసైట్ లేకుండా కాపాడుకోవచ్చండి. ఇంకా ఈ కాలంలో పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా అందరికీ కూడా ఏ విటమిన్ లోపం ఉంటుందండి. ఆ లోపం వల్ల శరీరం మీద తెల్లటి మచ్చలు, నల్లటి మచ్చలు ఇవన్నీ కూడా వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఆ మచ్చలు తగ్గాలన్నా సరే ఈ చిలకడ దుంపల్ని ఏదో ఒక రూపంలో ఆహారంలో ప్రతిరోజు తీసుకోవాలి. తీసుకుంటే కనుక ఆ మచ్చలన్నీ కూడా పోతాయి అన్నమాట. ముఖ్యంగా ఆడవాళ్ళండి, టీనేజ్ గర్ల్స్ కావచ్చు, ఇంకా మధ్య వయసు వాళ్ళు కావచ్చు, అందరూ కూడా అందంగా ఉండాలని కోరుకుంటారు. ముఖం మీద మచ్చలు ఉండకూడదని కోరుకుంటారు. ఇంకా ముఖం తొందరగా ముడతలు పడకూడదు, శరీరం తొందరగా ముడతలు పడకూడదు అని కోరుకుంటారండి. మరి అలాంటి వృద్ధాప్యపు ఛాయలు రాకుండా ఉండాలంటే ఇది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి చిలకడ దుంపల్ని రెగ్యులర్గా ఆహారంలో భాగంగా చేసుకుంటే గనక అరవైలో ఇరవైలాగా యంగ్గా కనపడతారండి. అనవసరంగా అనేక రకాలైన కెమికల్స్ కలిసినటువంటి క్రీములు అవి వాడే కన్నా చక్కగా ఈ న్యాచురల్ ఫుడ్ అయినటువంటి చిలకడ దుంపలు తిన్నట్లయితే అందం మీ సొంతం అవుతుంది, కాంతివంతమైనటువంటి చర్మం మీ సొంతం అవుతుందన్నమాట. ఇంకా ముఖ్యంగా జుట్టు గురించి తెగ బాధపడిపోతారండి ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ కూడా. జుట్టు ఆరోగ్యంగా ఉండాలంటే బీటా కెరోటిన్ ఉండాలండి. ఈ చిలకడ దుంపల్లో పుష్కలంగా బీటా కెరోటిన్ ఉంటుందన్నమాట. రెగ్యులర్గా ఈ చిలకడ దుంపలను తిన్నట్లయితే మరి జుట్టు బలంగా ఒత్తుగా పెరగడం మాత్రమే కాకుండా చక్కగా సిల్కీగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. దీంట్లో కాల్షియం ఉంటుంది కాబట్టి పిల్లలు పెద్దల ఎముకలు బలంగా ఉంటాయి, ఇంకా దంతాలు కూడా ఆరోగ్యంగా ఉంటాయండి. ఇంకా దీంట్లో ఇది ఎలా తయారు చేయాలో చూసారు కదండి. బాండిలో కొంచెం నెయ్యి వేసాను, చిటికెడు సాల్ట్ వేసాను, కొంచెం బెల్లం వేసాను. శుభ్రంగా కడిగి కట్ చేసిన చిలకడ దుంపలు వేసి సిమ్లో మెల్లగా మగ్గించడమేనండి. మధ్యలో ఉడికిందో లేదో ఒక స్పూన్తో నొక్కి చూస్తే తెలుస్తుంది. ఉడకకపోతే ఇంకొంచెం వాటర్ వేసుకోవడం అనండి, అంతే. ముఖ్యంగా నెయ్యి వాడేమండి మనం. నెయ్యిలో ఈ విటమిన్ ఉంటుందన్నమాట. ఆ ఈ విటమిన్ వాడడం వల్ల ఏమవుతుందంటే మన స్కిన్ తొందరగా ముడతలు పడకుండా ఉంటుందండి. చాలామంది నెయ్యి తింటే పింపుల్స్ వస్తాయని బాధపడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. అస్సలు నెయ్యికి పింపుల్స్కి అసలు సంబంధమే లేదండి. కాబట్టి చక్కగా రోజు నెయ్యి తింటే కనుక మరి పింపుల్స్ రాకుండా ఉంటాయి. ముఖ్యంగా చిన్న వయసులోనే మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోతుందండి. దానికి కారణం ఏంటంటే నెయ్యి వాడకపోవడం అనమాట. ఎవరైతే రెగ్యులర్గా నెయ్యి ఆహారంలో తింటారో వాళ్ళకి మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోకుండా, కీళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి, చర్మం ముడతలు పడకుండా ఉంటుంది. ముఖ్యంగా పిల్లల తెలివితేటలు, జ్ఞాపకశక్తి పెరుగుతాయండి. అంతెందుకండి, మరి బృహస్పతి దేవతల గురువు ప్రతిరోజు కుండెడు నెయ్యి తాగుతాడంటండి. అందుకే ఆయనకు అంత బుద్ధి బలం ఉంది అంటారనమాట. అందుకని పిల్లలకి తప్పకుండా రోజు నెయ్యి వేయండి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఒక రెండు చెంచాలు నెయ్యి వేసుకుని తింటే షుగర్ లెవెల్స్ నార్మల్లో కంట్రోల్లో ఉంటాయంటండి. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ విస్తర్లో స్వీట్ వడ్డిస్తారండి. దానికి కారణం ఏంటంటే ఈ నెయ్యితో చేసినటువంటి స్వీట్ తినడం వల్ల ఏమవుతుందంటే మనం ఆ విందు భోజనం తిన్న భోజనంలో తిన్న ఆహారాలన్నీ కూడా చక్కగా జీర్ణం అయిపోతాయి అన్నమాట. అందుకే దాన్ని ఒక ఆచారంగా శుభకార్యంలో స్వీట్ పెట్టాలనే సంప్రదాయంగా దాన్ని కొనసాగించడం జరుగుతుందన్నమాట. ఇంకా మనం దీంట్లో బెల్లం వాడుతున్నామండి. రక్తహీనత సమస్య ఉన్న పిల్లలు చదువులో వెనకబడతారండి. మీరు ఎన్ని ఫీజులు కట్టండి, ఎంత మంచిగా చూసుకోండి, ఎంత గారాబం చేయండి, కానీ పిల్లలకి ఐరన్ డెఫిషియన్సీ ఉంటే కనుక వాళ్ళు నీరసంగా ఉంటారు, ఏ పని మీద ఉత్సాహం చూపించరు, చదివినవి గుర్తుండవు, చదువుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదన్నమాట. అందుకని పిల్లలకి రక్తహీనత లేకుండా చూసుకోవాలన్నమాట. అలా చూసుకోవాలంటే బెల్లం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో ఇందులో బెల్లం వేసాం కాబట్టి చక్కగా రక్తహీనత సమస్య కూడా పోతుందన్నమాట. ఇంకా పూర్వం కష్టపడి పనిచేసి మరి సాయంత్రం అయ్యేసరికి ఒళ్ళు నొప్పులు వస్తే మనలాగా ఇప్పుడులాగా ట్యాబ్లెట్లు వేసుకునేవారు కాదండి, పెయిన్ కిల్లర్స్ వేసుకునేవారు కాదు. రాత్రి పడుకునేటప్పుడు పెద్ద బెల్లం ముక్క తినేసి పడుకునేవారంటండి. అంతే, ఒళ్ళు నొప్పులన్నీ తగ్గిపోయి మళ్ళీ మర్నాడు ఉత్సాహంగా చక్కగా బరువైన పనులన్నీ చేయడానికి వాళ్ళ బాడీ సిద్ధమైపోయేదంట. ఇవన్నీ కూడా పాత పద్ధతులండి. మరి రక్తహీనత సమస్య లేకుండా ఉండాలన్నా బెల్లం కూడా అరుగుదలకు చాలా మంచిదండి. మనం అన్నం తినగానే చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకున్నామంటే ఆహారం అంతా కూడా చక్కగా అరిగిపోవడం మాత్రమే కాకుండా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఇలా ఎన్నో ఉపయోగాలు మూడు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల మనకి ఎంత అవసరమో, మరి వారు ఎంత గొప్ప వాళ్ళు అంత శక్తి ఈ స్వీట్కు ఉందండి. కా ఇంకా ఎక్కువ టైం మనం కేటాయించాల్సినటువంటి అవసరం లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి పిల్లలకి మనకి ఈ సీజన్లోనే ఇవి దొరుకుతాయండి. సీజన్ అయిపోయిన తర్వాత మనకు కావాలన్నా దొరకవు. కాబట్టి మన ప్రకృతి కావచ్చు, మనకి భగవంతుడు కావచ్చు, మనకి ఆరోగ్యానికి అవసరమైనటువంటి సీజనల్ ఫుడ్ని మనకి ప్రకృతి అందించడం జరిగిందండి. కాబట్టి వీటిని తప్పకుండా మనం ఉపయోగించుకోవాలి. చూసారు కదండి. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్కి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా చేయండి.